రాష్ట్ర ప్రజల తరఫున ఇటు అధికార అధికార పార్టీని, కూటమి పార్టీలని మేము ఒకటే అడగదలుచుకున్నాం. శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు పైన ఏదైతే వివాదం మొదలుపెట్టారో ఈ వివాదం యావత్ భారతదేశం అంతా జాతీయ మీడియాకి ఎక్కింది. కేంద్రంలో ఉన్న బీజేపీ వర్తలు సైతం లడ్డు మీద మాట్లాడడం మొదలుపెట్టారు, రాజకీయ లబ్ధి పొందడం మొదలుపెట్టారు. మేము ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున సూటిగా ఒకటే మాట అంటున్నాం. మీరు ఏదైతే లడ్డూలో కల్తీ జరిగిందన్నారో ఆ లడ్డూని ల్యాబ్కి పంపి దాని మీద అధ్యయనం చేశారా? ల్యాబ్ టెక్నీషియన్ పంపి దాని గురించి కొవ్వు పదార్థం ఉందా లేదా అనేది ఏమైనా నిర్ధారణ చేశారా? ఇవి అధికారంలో వచ్చాక కూడా కూటమి ప్రభుత్వంలో అటు జనసేన, ఇటు బీజేపీ, ఇటు టీడీపీ ఈ పార్టీలన్నీ కలిసి ఒక కూటమిగా ఏర్పడి ఉన్నప్పుడు ఈ లడ్డు మీద వివాదం ఉన్నప్పుడు ఎందుకు ఆ లడ్డూని ల్యాబ్కి పంపి పరీక్షించలేదు? కొవ్వు పదార్థం జంతువుల ఏదైతే కొవ్వు పదార్థం అంటున్నారో అది కలిసిందా లేదా అని నిర్ధారణ ఎందుకు చేయలేకపోతున్నారు? అధికారంలో ఉన్నది మీరే కదా, ఎవరు మీకు అడ్డుపడుతున్నారు? ఎవరు మీకు అడ్డుపడ్డారు? దాన్ని చెక్ చేయడం, నిజ నిర్ధారణ చేయడం, ఎవరైనా మిమ్మల్ని అడ్డగిస్తున్నారా? లేదు కదా. అలాంటప్పుడు ఎందుకు రాజకీయ లబ్ధి కోసం భారతదేశంలో శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం ఒక ప్రత్యేకత ఉంది. ఆ ఆ తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూని ఎందుకు అపహాస్యం చేస్తున్నారు మీ చెత్త చెత్త రాజకీయాలకు? యావత్తు యావత్తు భక్తుల యొక్క భావజాలాలతో ఎందుకు చెలగాటమాడుతున్నారు మీ రాజకీయ లబ్ధి కోసం? ఇకనైనా సుప్రీంకోర్టు మనకి ఇచ్చింది, దానికి నిజ నిర్ధారణ పరీక్షలు జరిపారా? ఏమన్నా వచ్చిందా? ఏమీ లేనప్పుడు ఎందుకు ఇలా మీరు భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఎందుకు ఇలా మీ రాజకీయ లబ్ధి కోసం ఇలా చేస్తున్నారు? సుప్రీంకోర్టు మొట్టికాయ వేయడం నిజంగా హర్షణీయమైన అంశం. ఇలాంటి నీతి నిజాయితీ లేని వ్యక్తులు కొంతమంది దేవ ప్రసాదాలపైన అవాంఛనీయ వ్యాఖ్యలు చేయడం, రాజకీయ లబ్ధి పొందడం యథామామూలైపోయింది. ఇకనైనా చట్టం కళ్ళు తెరవాలి. అలాంటి ఆరోపణలు చేసిన వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున యావత్ ఆంధ్రప్రదేశ్ కాదు, శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వరుని పూజించే ప్రతి ఒక్క భక్తుల తరఫున మేము మన చట్టాలని, ప్రభుత్వాలని డిమాండ్ చేస్తున్నాం. నిజ నిర్ధారణ చేయండి. అపోహలతో దేవుణ్ణి ప్రసాదాల మీద మచ్చ చేసే విధంగా వ్యవహరించకండి అని ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున సూటిగా మేము డిమాండ్ చేస్తున్నాం. నిజ నిర్ధారణ చేయాలి. ఏ దొంగలెవరో దొరలెవరో బయటపడాలి. భక్తుల మనోభావాలతో దెబ్బతీసే విధంగా వ్యాఖ్యానించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.